Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సమయంలో అనేక హామీలు ఇస్తారు. మరి ముఖ్యంగా విజయవాడ నగరంలో చాలా సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు పెండింగ్లో ఉండిపోయినాయి. వీటి మీద ఎవరు మాట్లాడరు. ఎంతసేపు ఎదుటి వ్యక్తిని తిట్టడం ఎలా, ఎదుటి వ్యక్తిని బయట పెట్టడం ఎలా, ఎదుటి వ్యక్తి చేస్తున్న పనులను ఎండగట్టడం ఎలా, ఇలాంటి వాటి మీద దృష్టి పెడుతున్నారు తప్ప ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తున్నారు అంటానికి ప్రత్యక్ష నిదర్శనం చాలా ఉన్నాయి. విజయవాడ నగరంలో దీర్ఘకాలిక సమస్యలు విపరీతంగా ఉన్నాయి. వీటి గురించి మాట్లాడే నాయకులే లేరు. ఉదాహరణకి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మరి గాంధీనగర్ ప్రాంతంలోని శ్రీ జి రాజగోపాలాచారి మున్సిపల్ మార్కెట్ వ్యవహారాన్ని మీద ఎవరూ పట్టించుకోవట్లేదు. దాదాపు అనేక ఏళ్లుగా ఆ ప్రాంతంలో ఉన్న ఈ మార్కెట్ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. దీని గురించి ఆలోచించే నాదుడే లేడు. పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో ఏప్రిల్లో ఈ మార్కెట్ని స్టార్ట్ చేశారు. అప్పుడు మరి చెంచు రామానాయుడు చెంచు రామానాయుడు అప్పుడు ఆయన మినిస్టర్, మున్సిపల్ శాఖ అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా ఆయన మున్సిపల్ శాఖ మాచ్యులు చెంచు రామానాయుడు గారు ప్రారంభించారు దీనికి సంబంధించిన మార్కెట్ని. ఎంతో చరిత్ర కలిగిన ఈ మార్కెట్ దాదాపు మూడు వందల పైగా షాపులు ఉన్నాయి అక్కడ. మూడు వందల పైగా షాపులు ఉన్నాయి. మరి అప్పట్లో ఎస్ఎంఏ కుద్దూస్ చైర్మన్గా, ఈ మున్సిపల్ కార్పొరేషన్కి చైర్మన్గా ఉండేవాళ్ళు ఎస్ఎంఏ కుద్దూస్ అనే ఆయన. మరి రాజగోపాలాచారి మున్సిపల్ మార్కెట్కి సంబంధించి అప్పట్లో చైర్మన్గా ఉన్న ఆయన తర్వాత టి సుబ్బరామయ్య, ఈయన మరి వైస్ వైస్ చైర్మన్గా అప్పుడు ఉండేవారు. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసుకున్నట్టయితే ఈ మార్కెట్కు సంబంధించిన పూర్తి వ్యవహారం మొత్తం కూడా చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవాలి. ఎంతోమంది దాదాపు రెండు వందల కుటుంబాలు ఈ మార్కెట్ మీద ఆధారపడి బతుకుతుంటే ఆ మార్కెట్ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంటే కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు మన ప్రజా నాయకులు, ప్రజాప్రతినిధులు. మరి ఒక జర్నలిస్ట్గా నేను ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని గమనిస్తే వాస్తవానికి మున్సిపల్ కార్పొరేషన్కి ఈ మార్కెట్ ఎంతో లాభదాయకంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రైతు బజార్లు ఎంత చక్కగా కొనసాగుతున్నాయో మరి రాజగోపాలాచారి మార్కెట్ కూడా, మరి రాజగోపాలాచారి గారి పేరు మీద పెట్టిన ఈ మార్కెట్ మరి ఎందుకు పట్టించుకోవడం లేదనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తున్న ప్రశ్న. గాంధీనగర్లో చాలా విలువైన స్థలంలో దాదాపు రెండు ఎకరాల పైన ఉంటుంది.
అటువంటి ఈ మార్కెట్ ప్రస్తుతం చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది, దయనీయమైన పరిస్థితి. మరి విజయవాడలోని అత్యంత ప్రధానమైన కూడలలో గాంధీనగర్ ఒకటి. ఆ ప్రాంతంలో రో నిత్యం వేలాది మంది రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. సినిమా హాళ్ళు అత్యధికంగా ఉన్న ప్రాంతం, ప్రతి ఒక్కరూ అటువైపే ఎక్కువగా రాకపోకలు సాగిస్తుంటారు. అటువంటి ఈ రాజగోపాలాచారి మార్కెట్ని అభివృద్ధి చేసి మళ్ళీ షాపులు నిర్మించి మళ్ళీ అదే ప్రాంతంలో ఎంతో కాలంగా వాటిని ఆధారం చేసుకొని బ్రతుకుతున్న కుటుంబాలకు కనుక న్యాయం చేయగలిగితే ఖచ్చితంగా ఆ పేరు ఆ నాయకుల మీద ఉంటుంది, ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతారు కూడా. మరి విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ గత కొద్ది కొద్ది రోజులుగా ఆ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత అక్కడున్న కొద్దిపాటి మంది వ్యాపారులు కూడా వారిని కూడా ఖాళీ చేయమని చెప్పి చెప్తాం జరుగుతుంది. కాకపోతే వారందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ మార్కెట్ మళ్ళీ నిర్మాణం చేసి తమకు షాపులు ఇస్తే తమ జీవనం గడుపుతామని, తమకు బ్రతుకు తెరువని అనేక సార్లు మొరపెట్టుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో దాదాపు రెండు వందల కుటుంబాల్లో ఇప్పుడు ఒక యాభై కుటుంబాలు మాత్రమే ఇప్పుడు అక్కడ వ్యాపారం చేసుకుంటున్నాయి. మిగతా చోట వ్యాపారం చేసుకోలేని పరిస్థితి. ఇప్పుడు మీరు చూస్తే ఆ వెనకాల ఉన్న మార్కెట్ మొత్తం మీరు గమనించండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నంత అంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. మార్కెట్కి వచ్చే వారి సంఖ్య కూడా క్రమంగా తగ్గిపోతుంది. మార్కెట్ బయట ఉన్న షాపులు కొద్దిగా పర్వాలేదు, కానీ లోపల ఉన్న షాపుల్లో వ్యాపారాలు మాత్రం ప్రస్తుతం సాగటం లేదు. దీనికి కారణం ఆ సముదాయం సరిగ్గా లేకపోవడమే. ఇంకో విషయం చెప్తాను మీకు. దీనికి వేసిన శిలాఫలకం పంతొమ్మిది వందల అరవై ఆరులో వేసిన శిలాఫలకం ఎంత భద్రంగా ఉంచారంటే దాని ముందు ఒక గుడినే కట్టేశారు. అంటే మార్కెట్కి సంబంధించి ఆ దేవుడు రక్షణ ఉండాలని ఆ శిలాఫలకానికి సంబంధించి మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది. ఆ శిలాఫలకానికి సంబంధించి అక్కడ ఆ ప్రాంతంలో మరి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గుడిని కూడా కట్టేయడం జరిగింది అక్కడ. మరి చూసుకున్నట్టయితే చూడండి, మరి ఎంత చక్కటి ఆ మార్కెట్ అది. ఆ మార్కెట్ని అభివృద్ధి చేస్తే ఎంత ఆదాయం ఉంటుంది నగరపాలక సంస్థకి. ప్రస్తుతం చాలా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు అక్కడ ఉన్న వారంతా, వారందరూ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రస్తుతం బరిలో ఉన్న velampallisrinivas కావచ్చు, ఇటు Bondavuma కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బరిలో ఉండే ప్రతి నాయకులు కూడా ఈ Rajagopalacharimarket చరిత్రని అలా అదే విధంగా చరిత్రను ఎప్పుడు నాశనం చేయకూడదు, చరిత్రను ఎప్పుడు పదిలంగా ఉంచాలి. కాబట్టి ఆ మార్కెట్ని కాపాడే బాధ్యత తీసుకొని ఖచ్చితంగా అక్కడ ఉన్న వారందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ, మరి ఈ మధ్యకాలంలోనే కొద్ది రోజుల క్రితం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న velampallisrinivas ఆ మార్కెట్ని సందర్శించడం జరిగింది. స్థానిక కార్పొరేటర్తో కలిసి లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యను చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఎవరు గెలుస్తారనేది పక్కన పెడితే, గెలిచిన అభ్యర్థులు ఖచ్చితంగా ప్రభుత్వం కనుక వస్తే ఖచ్చితంగా రాజగోపాలాచారి మార్కెట్కి పూర్వ వైభవం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి అవసరాలు తీర్చే మార్కెట్గా దాన్ని తయారు చేసి ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్తే.
ఈ మార్కెట్ని ఒక యాభై సంవత్సరాలు మేము కాపాడుకుని వస్తున్నామండి. వాళ్ళు ఏం చేశారంటే మా మీద డిమాండ్ చేసి దీన్ని వెకేట్ చేసేయమంటున్నారు మార్కెట్ని. సరే వెకేట్ చేస్తాం కానీ కాకపోతే మాకు డెవలప్ చేసిన తర్వాత మా షాపులో మాకు ఇమ్మని మేము పెట్టామండి. దానికి ఏమన్నారంటే మేము పరిచయం ముందు ఏర్పాటు చేస్తాం, వెళ్ళిపోండి అంటున్నారు అనమాట.
ఇప్పుడు మామూలుగా ఈ విషయం ఎవరు చెప్పారండి? మామూలుగా కార్పొరేషన్ వాళ్ళు.
కార్పొరేషన్ కార్పొరేషన్ వాళ్ళండి. కాకపోతే అలా కాదండి, మాకు ఏంటంటే గెజిట్ నోట్ పెట్టి దాన్ని మాకు ఇది స్టాండింగ్ కమిటీ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి మేము అని చెప్పామండి. మేము మొత్తం నూట మూడు షాపులు అండి ఇవి.
మొత్తం ఎన్ని షాపులు అండి? నూట మూడు షాపులు.
దీని మీద ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయండి.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి సుమారు?
సుమారుగా ఏంటంటే రెండు వందల కుటుంబాలు ఉన్నాయండి దీని ఆధారపడి. వ్యాపారం లేక వాళ్ళకి ఎవరి మటుకు వెళ్ళి అక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయారన్నమాట. అది
అదేలేండి. ఇప్పుడు దీన్ని డెవలప్ చేసి ఇస్తే ఓకేనా మీకు?
డెవలప్ చేసి మళ్ళీ మా షాప్లో మాకు ఇమ్మని అంటున్నాం మేము. అది
దాని కార్పొరేషన్ కమిషనర్ గారు ఏమంటున్నారు?
అదే చెప్తున్నాం కదా, మీరు మీకు లేదు కదా, మీకు ఎవరు లేరు కదా, అయిపోయింది కదా మీ టైం, వెళ్ళిపోండి అంటున్నారు అనమాట. అది మమ్మల్ని బయట
అంటే ఇప్పుడు మామూలుగా లీజ్ అయిపోయిందండి మామూలుగా?
లీజ్ ఏం లేదండి దీనికి. రెంట్లు కడతాం, రెంట్లు కట్టి వెళ్ళిపోతాం. మమ్మల్ని ఏమంటే మేము ఏం చేయమంటే దాన్ని గెజిట్ నోట్ పెట్టి పెట్టమన్నాం మేము. మాకు వాళ్ళు ఇవ్వట్లే. మాకు వాళ్ళు
అసలు మీ కోరిక ఏంటి? అసలు మీ డిమాండ్ ఏంటి?
మా కోరిక మా షాప్ మీ కాంప్లెక్స్ డెవలప్ చేయండి, మాకు డెవలప్మెంట్ మేము సపోర్ట్ చేస్తాం మేము. అర్థమైంది, డెవలప్మెంట్ సపోర్ట్ చేస్తాం మేము, కాదంటలేదు. ఎందుకంటే కార్పొరేషన్ ఇన్కమ్ రావాలి, అందరూ బాగుండాలి. దాంట్లో కూడా మా షాప్ మాకు ఇమ్మని చెప్పాము మేము. అది దానికి ఏం చేస్తారంటే వీళ్ళు ఏమంటారంటే మేము షాపులు ఇస్తాం తర్వాత నా నోటి మాట అంటే ఎట్లాగవుతుంది, మీ స్టాండింగ్ కమిటీలో పెట్టి మాకు ఇమ్మని చెప్పాం మేము.
ఓకే. ఈ నూట ఓకే,
ఎందుకంటే ఈరోజు కమిషన్ ఉండొచ్చు, రేపు ఇంకో కమిషన్ రావచ్చు.
అదేలేండి
అంతే కమిషన్ శాశ్వతం కాదు కదా, మేమైతే ఇక్కడ శాశ్వతం కదా.
అదేలేండి అదేలేండి. ఇప్పుడు ఈ
ఈ యాభై సంవత్సరాల నుంచి ఎవరు కబ్జా చేయకుండా చేసుకొచ్చి కాపాడుకొచ్చేది మేము. ఇప్పుడు దీన్ని గవర్నమెంట్ ఏం చేస్తే మా మీద ఒత్తిడి చేసి ఖాళీ చేసేయమంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు మామూలుగా మీరు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
వెళ్ళే అన్నీ వెళ్ళే ఆలోచన అంతా జరిగింది అంతానండి. మమ్మల్ని కూడా బలవంతంగా ఖాళీ చేసి పెట్టారు. మేము ఖాళీ చేయకుండా అలా ఉన్నాం మేము. అది
ఇప్పుడు మొత్తం ఎంతమంది ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ముప్పై షాపులు ఉన్నామండి.
ముప్పై షాపుల వాళ్ళు ఉన్నారు. అయితే మీరైతే డెవలప్ చేసి ఇస్తే ఉంటా ఉంటారు.
ఉంటామండి. మా మా షాప్ మాకు ఇమ్మంటున్నాం అంతే. మీరు ఏం చేసుకో, ఎన్ని అంతస్తులు కట్టుకోండి, మాకు అనవసరం. మాకు మీకు ఇన్కమ్ కావాలి గవర్నమెంట్కి, మాకు పరిచయం, మాకు కూడా మాకు మా షాపులో మాకు ఏర్పాటు చేయమంటున్నాం మేము. అది కాకపోతే.
ఓకే ఓకే.